ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మెగా ఫ్యామిలీ అలాగే అల్లు ఫ్యామిలీ మధ్య వారు ఇప్పట్లో అయితే కనుక ఆ వివాదాలు తగ్గేలా కనబడట్లేదు. ఇప్పుడైతే కనుక కొత్తగా పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలంటే అల్లు అర్జున్ మామ డిమాండ్ చేస్తున్నారు. అసలు ఏం జరిగింది వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మెగా ఫ్యామిలీకి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కుటుంబానికి మధ్య సినీ వివాదాలు మరో మలుపు తిరిగాయి. ఇప్పుడు గతంలో వారిద్దరి మధ్య సినీ వారసత్వానికి పోరాటానికి తెరలేచిందంటూ వార్తలు వినిపించినా పెద్దగా వాటికి ప్రాధాన్యం ఏర్పడలేదు. కానీ గత అసెంబ్లీ ఎన్నికల్లో మెగా ఫ్యామిలీ మనోభావాలకు విరుద్ధంగా అల్లు అర్జున్ వైసీపీ ఎమ్మెల్యేకు మద్దతు తెలపడంతో వివాదాలు స్పష్టంగా బయటపడ్డాయి. అదే క్రమంలో ఇటీవల మారుతీనగర్ సుబ్రహ్మణ్యం ప్రీ రిలీజ్ ఈవెంట్లో అల్లు అర్జున్ చేసిన కామెంట్స్ మరింత దుమారం రేపాయి. ఈ క్రమంలో ఆయన మామ అల్లు స్నేహారెడ్డి తండ్రి చంద్రశేఖర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మరింత ప్రాధాన్యం సంతరించుకుంటున్నాయి. ఆయన ఏం చెప్పారనే విషయం చూస్తే, మారుతీనగర్ సుబ్రహ్మణ్యం సినిమాను సుకుమార్ భార్య తబితా సుకుమార్ అయితే సమర్పిస్తున్నారు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఆహ్వానిస్తే నేను వస్తానని మాటిచ్చానని అల్లు అర్జున్ ఆ రోజు ఫంక్షన్లో అయితే అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా ఫ్యాన్స్ నాకు పిచ్చి, ఎవరైనా ఏదైనా హీరో చూసి ఫ్యాన్స్ అవుతారు, కానీ నా ఫ్యాన్స్ని చూసి నేను హీరో అయ్యాను, నా ఫ్యాన్స్ నా ఆర్మీకి లవ్ you love you అంటూ అల్లు అర్జున్ ఊగిపోయారు. పుష్ప క్లైమాక్స్లో చాలా టఫ్ షూట్, అంతటి సిచ్యువేషన్లో కూడా రావాలని అనుకున్నాను. మనకి ఇష్టమైన వారికి మన సపోర్ట్ని చూపించాలి, నాకు ఇష్టమైతే నేను వస్తాను, నా మనసుకు నచ్చితే వస్తా, అది మీ అందరికీ తెలిసిందే అంటూ కౌంటర్ ఇచ్చారు. ఆయన చేసిన వ్యాఖ్యలు మాత్రం మెగా క్యాంపును ఉద్దేశించి చేసినవనే అభిప్రాయం మీడియా వర్గాల్లోనూ నెటిజన్లోనూ వ్యక్తమవుతోంది. అయితే అల్లు అర్జున్ చేసిన వ్యాఖ్యలపై మెగా ఫ్యాన్స్ బగ్గుమన్నారు. గంగోత్రి సినిమా సమయంలో నీకు ఫ్యాన్స్ ఉన్నారా, నీ ముఖం చూసి ఎవరైనా సినిమాకి వచ్చారా అంటూ ఆయన వ్యాఖ్యల్ని ఏకిపారేశారు. ఇంతకు ముందు ఆయనకి మెగా ఫ్యాన్స్ నుంచి ఇక ముందు ఆయనకి మెగా ఫ్యాన్స్ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉండదంటూ బాహాటంగానే హెచ్చరికలు జారీ చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అల్లు అర్జున్ భార్య తండ్రి చంద్రశేఖర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మరింత దుమారం సృష్టించేలా చేస్తున్నాయి. చంద్రశేఖర్ రెడ్డి ప్రముఖ టెలివిజన్ ఛానల్తో మాట్లాడుతూ, నేటి తరం హీరోలు అటవీ సంపదను దోచేసే స్మగ్లర్లుగా నటిస్తున్నారని పుష్ప సినిమాను ఉద్దేశించి పరోక్షంగా పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్లను ఆయన తప్పుపట్టారు. అల్లు అర్జున్ కేవలం నటుడిగానే స్మగ్లర్గా నటించాడు, నిజంగా ఆయన ఆ వ్యాపారం చేస్తే తప్పుపట్టాలి. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ పెద్ద మనసుతో నా మాటల వెనక ఉద్దేశం అది కాదు అని ఉంటే ఈ వివాదానికి తెరపడుతుంది అంటూ ఆయన అన్నారు. అంటే నా మాటల వెనక ఉద్దేశం అది కాదంటూ పవన్ కళ్యాణ్ చెప్పాలని అయితే ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ కనుక తన మాటలు వెనక్కి తీసుకోపోతే ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండి నీవు అలాంటి మాటలు మాట్లాడి ఉంటే భారత కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపట్టినట్లే, ఎందుకంటే భారత ప్రభుత్వం ఉత్తమ నటుడి అవార్డుని ఇస్తే దాన్ని తప్పుపట్టినట్లే అవుతుంది. పవన్ కళ్యాణ్ మాటలపై చాలామంది నాకు ఫోన్లు చేసి ఎలా అనడం ఏంటని తమ అసంతృప్తిని వ్యక్తం చేశారని చంద్రశేఖర్ రెడ్డి అయితే అంటున్నారు. అలాగే అల్లు అర్జున్ పై నాగబాబు చేసిన వ్యాఖ్యలను కూడా ప్రస్తావిస్తూ, ఆయన ఏదో ఫ్రస్ట్రేషన్ తానే ఉంటారు, ఆంధ్రాలో ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారు, అయితే వ్యతిరేక పార్టీలకు చెందిన వారిని కూడా మనవాళ్లే అనుకోవాలి, వారి కోసం కూడా పనిచేయాలని చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మీడియాలో దుమారం రేపుతున్నాయి. మెగా ఫ్యాన్స్ కూడా ఫైర్ అవుతున్నారు.